Junior NTR RRR cinema hit తర్వాత కొరటాల శివతో దేవరగా మన ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా కోసం గట్టిగానే కష్టపడుతున్నారు. అయితే ప్రస్తుతం ఆయన కన్నడ హీరో అయినటువంటి రిషబ్ శెట్టితో పాటు కనిపిస్తున్నారు. ఇంతకీ ఎందుకు ప్రస్తుతం రిషబ్ శెట్టితో కలిసి పాన్ ఇండియా సినిమాని ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. మొత్తానికి కన్నడ టీంతో ఆయన ఉండడానికి కారణం ప్రశాంత్ నీల్ ఇంట్లో ఫంక్షన్ ఉంది అని అనుకున్నాం. కానీ ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా? రిషబ్ అంటే మనకు తెలిసింది కాంతార సినిమా తర్వాత డైరెక్టర్ కమ్ యాక్టర్గా ఆ పాత్రకి జీవం పోశాడు. తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ రికార్డుని నమోదు చేసింది. అయితే కాంతారాకి సంబంధించిన ప్రీక్వెల్లో ఇప్పుడు ఆయన నటించబోతున్నారట. ఎన్టీఆర్ ప్రీక్వెల్లో నటించబోతున్నారు, అది కూడా కాంతారాలోన. ఎన్టీఆర్ అంటేనే నటనకి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటిది ఇలాంటి స్కోప్ ఉన్నటువంటి ఒక స్పిరిచువల్ సినిమాలో ఆయన కనిపించబోతున్నారంటేనే గూస్ బంప్స్ వస్తుంది. కేవలం 20 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించినటువంటి కాంతారా 400 కోట్లని వసూలు చేసింది. సో ఈ సినిమా ఇంతటి ఘన విజయం కొనసాగడంతో మేకర్స్ నెక్స్ట్ సీక్వెల్ని తీస్తున్నారు. అయితే ఆల్రెడీ పనులు కూడా మొదలు పెట్టేశారు. అయితే అందరి అంచనాల్ని దృష్టిలో పెట్టుకొని ఇందులో ఒక ఇంపార్టెంట్ రోల్ని ఎన్టీఆర్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ని ఎంతో ఇష్టపడే రిషబ్ మన ఆయనతో ఉన్నటువంటి మంచి ఫ్రెండ్షిప్ కారణంగా సో ఖచ్చితంగా కాంతారా 2లో ఆ రోల్ని గురించి ఆయనకి చెప్పారట. మొత్తానికి ఈ న్యూస్ అయితే అభిమానులు నిజమైతే బాగుండు అని చెప్తున్నారు. ఎన్టీఆర్ కనుక కాంతారా లాంటి ఒక క్యారెక్టర్ చేస్తే ఆ జన్మని మర్చిపోలేమంతే. అక్కడ ఆ రీసౌండ్ ఇప్పుడే మరి మొదలైపోతుంది. సో ఎన్టీఆర్ చేస్తే ఎలా ఉంటుందంటారు?